భారతీయ జనతా పార్టీ మూడోసారి అధికారంలోకి రావాలని ప్రయత్నాలు చేస్తోంది. మరీ ముఖ్యంగా రాజకీయ బాహుబలి Narendra Modi హ్యాట్రిక్ విజయం కోసం తపిస్తున్నారు. ఓవైపు సంఘ్ పరివార్ సంస్థలు, బీజేపీ నేతలు కమలం పార్టీని మరోసారి అధికారంలోకి తెచ్చేందుకు తీవ్రంగా ప్రయత్నాలు చేస్తున్నాయి. modi మాటిమాటికి సంక్షేమ మంత్రాన్ని పఠిస్తున్నారు. అయితే అలాంటి modi ఇప్పుడు మరోసారి హిందూత్వ అస్త్రాన్ని తెరపైకి తెచ్చారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే దేశ ప్రజల సంపదను ముస్లింలకు పంపిణీ చేస్తోందంటూ ప్రధాని Narendra Modi సంచలన వ్యాఖ్యలు చేశారు. అర్బన్ నక్సల్ మనస్తత్వం కలిగిన ఆ పార్టీ నాయకులు మన తల్లులు, సోదరీమణుల మెడల్లోని మంగళసూత్రాలను కూడా వదలరంటూ, వాళ్లు ఆ స్థాయికి కూడా వెళ్లగలరంటూ మండిపడ్డారు. తల్లులు, సోదరీమణుల వద్ద ఉన్న బంగారాన్ని లెక్కపెట్టి దాని గురించి పూర్తి సమాచారం సేకరిస్తామని, ఆ తర్వాతే ఆ ఆస్తిని పంపిణీ చేస్తామంటూ కాంగ్రెస్ మేనిఫెస్టోలో పేర్కొన్నారని తెలిపారు. ఈ దేశంలోని ఆస్తులపై ముస్లింలకు మొదటి హక్కు ఉందని గతంలో మన్మోహన్ సింగ్ ప్రభుత్వమే చెప్పిందంటూ modi గుర్తు చేశారు. రెండు వేల ఆరులో మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ చేసిన వివాదాస్పద ఫస్ట్ క్లైమ్ వ్యాఖ్యలను ఈ సందర్భంగా modi ప్రస్తావించారు. ఇప్పటికే అయోధ్య రామమందిరం నిర్మాణం అంశాన్ని ప్రజల్లోకి బలంగా తీసుకువెళుతోంది బీజేపీ. ఊరు ఊరునా, వీధి వీధినా జై శ్రీరామ్ నినాదాలు మారుమోగిపోతున్నాయి. దీంతో మరోసారి యూపీని కొల్లగొట్టబోతున్నామంటూ బీజేపీ నేతలు, కార్యకర్తలు బలంగా నమ్ముతున్నారు. దీనికి తోడు వారణాసి నియోజకవర్గం నుంచి modi పోటీ చేస్తున్నారు. ఇప్పటికే వారణాసి అభివృద్ధికి modi సర్కార్ ప్రయత్నాలు చేస్తోంది. మరోవైపు యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ తన చరిష్మాతో యూపీ మొత్తాన్ని కమలమయం చేస్తున్నారు.